తెలంగాణలో ఓ పల్లెటూరులో ఆర్థిక సమస్యలతో మల్లయ్య అలియాస్ బ్రహ్మాజీ తన బతుకును కష్టంగా లాగిస్తూ ఉంటాడు. ఇక భార్య అలియాస్ ఆమని, కొడుకు రాజు, వరలక్ష్మి, తండ్రి రాజయ్య, బలగం సుధాకర్. ఇక తన జీవితంలో భారంగా మల్లయ్య నేలగొట్టుకుంటాడు. దానికి తోడుగా పత్తి పంట వల్ల వచ్చిన నష్టంతో పీకల లోతు అప్పుల్లో మునిగిపోతూ ఉంటాడు. ఇక అప్పు ఎలా చెల్లించాలనే బాధతో ఎప్పుడూ కృంగి కుసించిపోతాడు. ఇక సమయానికి మల్లయ్య ఆత్మహత్య చేసుకునే దారి కనిపిస్తుంది. ఈ క్రమంలో ఒక వ్యక్తి బంగారం దేవత విగ్రహం లభిస్తుంది. కానీ దాన్ని తన తల్లి గంగవ్వ బావిలో పడేసింది. ఇక రైతు మల్లయ్య అప్పుల బారి ఎలా పడ్డాడు? పత్తి పంట భారీ పండినా ఎలా కష్టాలు గురయ్యాడు? అప్పులు తీర్చలేని సమయంలో ఆత్మహత్య నిర్ణయం ఎలాంటి పరిస్థితుల్లో దారితీసింది? సూసైడ్ నిర్ణయంతో మల్లయ్య బతుకు ఎలా దుర్భరంగా మారింది? ఆత్మహత్య నిర్ణయం తెలుసుకున్న భార్య సరోజ ఎలాంటి సలహా ఇచ్చింది? తన అప్పుల బాధ నుంచి విముక్తి కావడం కోసం తండ్రి రాజయ్య ప్రాణాలు ఎలా పణంగా పెట్టాడో, మల్లయ్య కొడుకు రాజు ప్రేమ కథ, కూతురు ఎవరు, లవ్ స్టోరీలు ముగింపు ఏంటి? రచ్చ రవికి బంగారు దేవత విగ్రహం లభించిందా? ఆ విగ్రహాన్ని ఎవరికి చేతికి దక్కింది? చివరకు మల్లయ్య జీవితం ఎలాంటి ముగింపు లభించింది? బంగారు దేవత విగ్రహం కథను ఎలా మలుపు తిప్పింది అనే ప్రశ్నకు సమాధానము బాపు సినిమా కథ. దేశంలో రైతుల ఆర్థిక సమస్యల ప్రతిరూపంగా నిలిచే కథను దర్శకుడు దయా ఎంచుకున్న తీరు బాగుంది. ఈ కథలో నిజాయితీగా తెరకెక్కించిన తీరు బాగుంది. కమర్షియల్ వాల్యూ వెళ్ళకుండా పాత్రలకు తగినట్టుగా బ్రహ్మాజీ తమ సుధాకర్ రెడ్డి లాంటి నటులను ఎంచుకోవడంతో సగం విజయం సాధించాడని చెప్పవచ్చు. అయితే ఈ కథలో వేరియేషన్ లేకపోవడం వల్ల సింపుల్గా పాయింట్ ఎజెండా లాక్కొని వచ్చినట్లు కొంతమేరకు కనిపిస్తుంది. ఇక ఆ పాయింట్కు అదనంగా కూతురు కొడుకు ప్రేమ కథలకు జోడించడం ద్వారా స్టోరీలో వేరియేషన్ కోసం ప్రయత్నించారు. కానీ ఆ సినిమాకు బలంగా వర్కౌట్ అయినట్లు కనిపించలేదు. కానీ ఎమోషనల్ పండించడంలో దర్శకుడు సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. నటీనటుల విషయానికి వస్తే మల్లయ్య పాత్రలో బ్రహ్మాజీ, రాజయ్య పాత్రలో సుధాకర్ రెడ్డి, గృహిణి పాత్రలో ఆమని మంచి నటనతో ఆకట్టుకున్నారు. తమ పాత్రలో పరాక్రమంగా ప్రవేశించేశారని చెప్పాలి. కథనంలో ఎమోషనల్ ప్రకారం పాత్రలు సంజీవనం మార్చడంలో తమ ప్రతిభను చూపించారు. ఇక రచ్చ రవికి లభించిన క్యారెక్టర్కు చక్కగా వినియోగించుకున్నాడు. నెగిటివ్ యాక్ట్స్ క్యారెక్టర్లో కొత్తదనాన్ని చూపించారు. ఇక మణి ఎనుగర్ల, మధ్యాహ్న బాలకృష్ణ తమ పాత్రకు న్యాయం చేశారు. ఇక ఈ చిత్రంలో నటించిన వారంతా తమ పాత్రకు పరిధినే మేరకు ఓకే అనిపించారు.